The Lord. దేవుని పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలు మనము ఉదయకాల సమయంలో ధ్యానించుకోబోతున్నాం. దేవుడు మనకి శక్తిని, కృపను, అభిషేకమును ఉదయకాల సమయంలో మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. మంచిది. బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో కొద్ది మాటలు ధ్యానించుకోబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఉదయకాల సమయంలో నాతో మాతో మీరు మాట్లాడండి ప్రభా. నీ మాట నా తండ్రి మాకు వెలిగిస్తుంది, నీ మాట మాకు జీవాన్ని పోస్తుంది ప్రభా. అయ్యా, నీ దాసుని వట్టివాడిని బలహీనునైనా నీ ఉదయకాల సమయంలో బలపరిచి నా తండ్రి నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడండి ప్రభా. అయ్యా, నీ తండ్రి నీ వాక్కులు నా తండ్రి అనేకులను సంధింపచేస్తాయి, అనేకులను ఆయన కదిలిస్తేవి గనక అయ్యా ఇదిగో తండ్రి ఉదయకాల సమయంలో నీ కృపచేత నింపి మమ్మల్ని అందరిని తండ్రి కృప కలిగిన హస్తాలకు అప్పచెప్పుకున్నాం. మీరు మాతో మాట్లాడి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనము చదువుకుందాం. యోబు గ్రంథాన్ని మనము ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలను మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి 36:11 వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. 36వ అధ్యాయము 11వ వచనాన్ని నేను చదువుతాను. మరి మీరందరూ కూడా కొన్ని దిసేపు మాత్రమే చెప్తాను. ఈ యొక్క వాక్యాన్ని నేను గమనించండి. పరిశుద్ధాత్ముడు మనకి ఇచ్చినటువంటి ప్రేరేపణ బట్టి ఈ 2026 రెండవ దినాన దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. 11వ వచనం, యోబు గ్రంథము 36వ అధ్యాయం.
వారు ఆలకించి ఆయన్ను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చుదురు. వారు ఆలకింపని ఎడల వారి బాణముల చేత కూలి నశించెదరు, జ్ఞానము లేక చనిపోయెదరు. అయినను లోపల హృదయపూర్వకమైన భక్తి లేని వారి క్రోధము నుంచుకుందురు. ఆయన వారి బంధించినప్పుడు వారి మొరపెట్టరు. కావున వారు యవనమందే మృతి నొందుదురు. వారి బ్రతుకు పురుషగాములు బ్రతుకు వంటి దగును. హల్లెలూయా. చూడండి, ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని ప్రియులైన మీ అందరికీ దేవుడు చెప్తున్నటువంటి మాట, వారు ఆలకించి ఆయన సేవించిన ఎడల తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములు సుఖముగాను వెళ్ళబుచ్చుదురు. వారు ఆలకింపని ఎడల వారి బాణముల చేత కూలి నశించెదరు. ఇక చాలా చెప్పాలంటే చాలా మాటలు ఉన్నాయి. ఎవరైతే ఈ 2026 సంవత్సరంలో ఒక నూతనముగా తీర్మానం చేసుకుంటారో, దేవుడితో నేను ఉండాలి, లోకంతో కాదు, దేవుని ప్రార్థన యందు నేను ఉండాలి, దేవుని వాక్యమందు నేను ఉండాలి, దేవుని పనులు యందు నేను ఉండాలని నూతన వడబడిక, నూతన వడంబడికను ఎవరైతే చేసుకుంటారో, నూతన ఆలోచనలో, నూతన తలంపులు, ఎలాంటి కొంతమంది సైతానికి కూడా ఉంటాయి, అపవాది కుమారులకు కూడా ఉంటాయి. నూతనంగా అనేకమైన అకౌంట్స్ ప్రారంభించాలని, నూతనంగా అనేక పాపమైన క్రియల్ని తలపెట్టాలని, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ కూడా అపవాది కుమారులకు కూడా ఉంటాయి. కానీ దేవుని పిల్లలైన వారిలారా మనకు ఉండవలసి అలాంటి వారికి ఎలాంటి గతి పట్టిద్ది అనేది దేవుడు వారు ఆలకింపని ఎడల వారి బాణముల చేత కూలి నశించుదురని, జ్ఞానం లేక చనిపోయేదురని దేవుడు మరి చెప్తున్నాడు. ఈరోజు నువ్వు జ్ఞానం లేని వాడివి కాదు, ప్రభు నమ్మిన వాడివి గనక, దేవుణ్ణి ఆరాధిస్తున్న వాడివి గనక, నీవు జ్ఞానము గలవాడివి గనక, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో నూతన వడంబడికి నువ్వు కలిగి ఉండాలని దేవుడు నీ నుంచి ఆశిస్తున్నాడు. నేను ప్రతిరోజు ఈ టయానికి లేచి ప్రార్థన చేయాలి, ప్రతిరోజు ఇన్ని అధ్యాయాలు బైబిల్ చదవాలి, ప్రతిరోజు దేవుని మాటల్ని కనీసం ఒక్కరికైనా నేను దేవుని వాక్యాన్ని చెప్పాలి. ఇదిగో నెలలో ఒక్కరినైనా సరే దేవుని మందిరానికి నేను నడిపించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నువ్వు ఏది చేసి ఎంత సంపాదించావు అనేది కాదు, కానీ దానియేలు గ్రంథములో ఉన్నటువంటి మాట మనం చూస్తే, దానియేలు గ్రంథము అక్కడ రాయబడినటువంటి ఒక చక్కటి మాట, ఈ లోకములో మనం జీవించిన సంవత్సరాల్లో ఎంత సంపాదించుకొని ఎంత మూటేసుకుంటున్నాం. కొంతమంది టార్గెట్ ఉంటుంది, ఇదిగో పోయిన సంవత్సరము 10 లక్షలు వెనకేసాను, ఈ సంవత్సరము కనీసం 15 లక్షలన్నా వెనకేయాలని ఈ లోకములో ఉన్న సంపాదన మీద ఉంటుంది. ఇది పోయిన సంవత్సరము 10 ఎకరాలు నేను కొన్నాను, కానీ ఈ నూతన సంవత్సరంలో 15 ఎకరాలు 20 ఎకరాలు నేను కొనాలి అనని ఇలాంటి డబ్బు మీద, ఇలాంటి ఆస్తుల మీద, పొలాల మీద, బిల్డింగుల మీద పోయిన సంవత్సరం నేను ఇన్ని ఇల్లు కట్టాను, ఈసారి ఇన్ని ఇల్లు అని ఇట్లా లోక సంబంధమైన వ్యవహారాల మీద అపవాది కుమారులైన వారికి, లోక సంబంధమైన వ్యవహారాల్లో ఉన్నవారికి ఇలాంటి ఆశని ఉన్నప్పుడు, దేవుని బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు, దేవునితో నువ్వు ఉంటున్నావు, దేవుని బిడ్డగా దేవుడు వారసుడిగా ఉంటున్నటువంటి నీ జీవితంలో నువ్వు ఒక నూతన ఒడంబడికని ఈ 2026లో ఈ మొదటి దినాల్లోనే, ప్రారంభ దినాల్లోనే నువ్వు ఒక గురి కలిగి, ఒక గమ్యం కలిగి నువ్వు ఒక నిర్ణయాలు తీసుకోవాలి. అందుకే ఇక్కడ వారు ఆలకించిన ఆయనను సేవించిన యెడల తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములు సుఖముగాను వెళ్ళబుచ్చుదురు. చూడండి, మనం ఎప్పుడు దేవుడు పనుల మీద ఉన్నప్పుడు మనం క్షేమముగా సుఖముగా మన దినములన్నీ కూడా వెళ్ళబుచ్చగలుగుతాం. అది ఇహమందైనా పరమందైనా. లోక సంబంధమైన అపవాది పనుల మీద మనం ఉన్నప్పుడు మనకు సుఖము నెమ్మది ఉండదు. సుఖము నెమ్మది ఉండదు. ధనవంతుడు అంటాడు, ఇదిగో నాకు నెమ్మది లేదు ఇక్కడ అంటాడు. ఎక్కడ? అగ్ని ఆరని పురుగు చావని స్థలమందు ధనవంతుడు నాకు నెమ్మది లేదంటాడు. పేదలాజరు అంటాడు, ఇదిగో అబ్రహాము రొమ్మును ఆనుకొని నెమ్మది కలిగిన స్థలంలో ఉన్నాడు. కనుక మనం ఈ ఉదయకాల సమయంలో ఇహమందైనా పరమందైనా మనకు కావలసినటువంటి నిత్యత్వంలో మనకు ఉపయోగకరమైనటువంటి ఆస్తిని, ధనాన్ని మనం సమకూర్చుకోవాలి. అందుకే యేసయ్య కూడా అంటారు కదా, ఈ లోకములో ధనాన్ని మీరు సమకూర్చుకునేలా ఇక్కడ చెమటయు తుప్పుయు చెదులు దొంగలు వచ్చి దాన్ని కన్నం వేసెదరు. పరలోకములో మీరు ధనాన్ని సమకూర్చుకునేలా దాన్ని ఎవడు కూడా కదిలించడంట. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతోటే హెచ్చరిస్తున్నాడు. కనుక నీవు నూతనంగా నూతనంగా నూతనమైన పనులను ప్రారంభించినట్లయితే నీవు ఈ భూమి మీద నెమ్మదిగా పరలోకమందు గొప్ప బహుమానాన్ని పొందుకునే వ్యక్తిగా ఉంటావు.
ధనములో నెమ్మది ఉంటుంది అనుకుంటే అసాధ్యం. లోక సంబంధమైన క్రియలలో ఆ నెమ్మది ఉంటుంది అనుకుంటే అది అసాధ్యం. కానీ దేవుడి పనుల మీద నువ్వు ఎప్పుడైతే ఉంటావో, దేవుని ఉద్దేశాల మీద, దేవుని ఆలోచనల మీద, దేవుని తలంపుల మీద, దేవుని మార్గాల్లో నువ్వు ఎప్పుడైతే శ్రద్ధ నిలిపి ఉంటావో అప్పుడు నీకు నిజమైన నెమ్మది. హల్లెలూయా. కనుక ఈ లోకములో నీ కుటుంబం కొరకు ప్రయాసపడేది కొంతమేరకే ఉండాలి. ఒక 30% ఉంటే 70% నువ్వు దేని కొరకు ప్రయాసపడాలంటే దేవుని పని కొరకు ప్రయాసపడాలి. అందుకే దానియేలు గ్రంథములో ఆ 12వ అధ్యాయము 3వ వచనంలో, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారి నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు. చూడండి, మనము అనేకులను తిప్పటమేమో కానీ మనల్ని మనం సరిగా దేవుని వైపు తిప్పుకుంటున్నామా అనుకుంటారు. ఈ సంవత్సరంలో నేను వాళ్ళని నడిపించాలి దేవుని మందిరంలోకి, వాళ్ళకి రక్షణ ఇప్పించాలి, వాళ్ళ అక్కడ సంఘం కట్టాలి, ఇక్కడ సంఘం కట్టాలి, ఇక్కడ అటు చేయాలి, అక్కడ ఇటు చేయాలని సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ప్రియ దేవుని బిడ్డలారా అనుకుంటుంటాం. కానీ మనం మనల్ని నడిపించుకోవటం మనకు చేత కాదు. అయితే ఇక్కడంట బుద్ధిమంతుడైన వాడైతే ఖచ్చితంగా ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారి నక్షత్రముల వలె నిరంతరం ప్రకాశించెదరు. ఆమేన్. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవునితో చెప్తున్నటువంటి మాట, నీవు ఆలకించి ఆయన మాటలు విన్నట్లయితే నీ సంవత్సరాలన్నీ సుఖముగా వెళ్ళబుచ్చుతావంట. ఇదిగో ఈ 2026 నువ్వు నూతనంగా ఆరంభించావు. ఈ సంవత్సరం అంతా నువ్వు సుఖంగా నెమ్మదిగా ఈ సంవత్సరాన్ని వెళ్ళబుచ్చాలంటే ప్రార్థన యందు ఉండాలి, వాక్యం ధ్యానించేదానికి ఉండాలి, వాక్యం ప్రకటించేదానికి ఉండాలి, ఇతరులకు సువార్త ప్రకటించే విషయంలో, ఇతరుల రక్షణలోకి నడిపించే విషయంలో, ఇతరుల ప్రార్థనలోకి నడిపించే విషయంలో నీవున్నట్లయితే నీవు నెమ్మదిగా ఉంటావు. ఆమేన్. మోషేని కూడా మనం చూస్తే, నేను ఎక్కువ విస్తరించి చెప్పను, మోషేని కూడా మనం చూస్తే తను తన సొంత పనుల మీద ఉన్నప్పుడు తనకు నెమ్మది లేదు. కానీ ఎప్పుడైతే దేవుని పనిలో ఉన్నాడో అప్పుడు ఆయన నెమ్మదిగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు, స్పష్టంగా చెప్తాడు ఏమనంటే, ఐగుప్తి ధనము కంటే దేవుని ప్రజల నిమిత్తము నింద గొప్ప భాగ్యమని ఆయన చెప్పాడు. హల్లెలూయా. అలాగనే తను జీవించిన సంవత్సరాలలో దేవుని పని చేసినప్పుడు నెమ్మదిగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు. అది బాధ అయినా భారమైనా ఆయన సొంత పనుల మీద ఉన్నంతకాలము ఆయనకి నెమ్మది లేదు, ఆయనకి సంతోషం లేదు, సమాధానం లేదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నెమ్మది కలిగి ఉండాలంటే నువ్వు దేవుని పనుల మీద ఉండాలని ప్రభు ఈ ఉదయకాల సమయంలో కోరుకుంటున్నాడండి. యెహోషువ గ్రంథములో 14వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 14వ అధ్యాయములో మనం చూస్తే, ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది దేవునిలో నిలబడలేక, నెమ్మదిగా ఉండలేక ఏదో ఒక కొద్ది దినాలు చేస్తారు. సువార్త ప్రకటించటమైనా, లేకపోతే మరి దేవుని ప్రజలైన వారిని మందిరానికి నడిపించడానికైనా కొద్ది దినాలు మాత్రం చేస్తారు. కానీ ఆ తర్వాత వాళ్ళు అంతగా చురుకుగా దేవునిలో ఉండలేరు. ఇక్కడ మనము మోషేని ఒకసారి గమనించినట్లయితే, యెహోషువని మనం గమనించినట్లయితే, మోషే దేవుని పనిలో నెమ్మది ఉంది. మోషే శిష్యుడైనటువంటి యెహోషువను గమనించినట్లయితే అతడు దేవుడి పనిలో మోషే పిలిచిన నాడు ఎలా ఉన్నాడో, ఆయన పోయిన తర్వాత అనేక సంవత్సరాలు గతించిన తర్వాత కూడా ఆయన అలాగునే ఉన్నాడంట. యెహోషువ గ్రంథం 14వ అధ్యాయము 10వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. యెహోషువ గ్రంథము 14వ అధ్యాయము 10వ వచనాన్ని నేను చదువుతున్నాను. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇజ్రాయెల్ అరణ్యంలో నడిచి ఈ 40 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు 80 ఏండ్ల వాడను. మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంతే బలము. హల్లెలూయా. యుద్ధము చేయుటకు గాని వచ్చుచు పోవచ్చున్నట్టు గాని నాకెప్పటి ఎట్లు బలము ఉన్నదో, నాకెప్పటి ఎట్లు బలము ఉన్నది. కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశం నాకు దయచేయము. హల్లెలూయా. అక్కడ అనాకీల ప్రాకారంలో గొప్ప పట్టణములు అక్కడ ఉన్న సంగతి ఆ దినము నీకు వినపడెను. యెహోవా నాకు తోడైయుండిన ఎడల యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరచుకుందును. ఆమేన్. చూడండి, ఇక్కడ యెహోషువ చెప్తున్నటువంటి మాట, మోషే ఆయన్ని సేవకు ఎప్పుడైతే పిలిచాడో అప్పుడు ఎంత బలం ఉందో ఇప్పటికీ అంతే బలం ఉందని ఆయన చెప్తున్నాడు. కానీ మనం ఈరోజు సేవలో పిలిచినప్పుడు ఓ నవనూతనమైన అభిషేకము చేత, నవనూతనమైన కృప చేత, బలము చేత మనం వస్తాం. కానీ తర్వాత రాను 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 సేవలో ఎదురైన పరిస్థితులను బట్టి, లేకపోతే విశ్వాస జీవితంలో ఎదురైన పరిస్థితులను బట్టి ఆ విశ్వాసము సన్నగిల్లిపోతూ ఉంటుంది, సతికిల పడిపోతూ ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, నీవు నేను పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదవ్వాలని కీర్తనల గ్రంథంలో 103:5 వచనంలో మనం చూస్తాం. దేవుడు మనల్ని పిలిచిన నాడు ఎట్లా ఉన్నామో, దేవుడు మనల్ని రక్షించిన నాడు ఎట్లా ఉన్నామో ఉత్సాహ హృదయంతో మన బ్రతుకు దినములన్నీ కూడా అలాంటి ఉత్సాహ హృదయంలో దేవుని పనిలో నూతనమైనటువంటి కార్యాలు చేస్తూ, నూతనమైనటువంటి అనేక కార్యాలను తలబెడుతూ దేవుని కొరకు మనం ఉండాలి. పక్షిరాజు కూడా తన జీవిత కాలం అంతా కూడా మనం చూస్తే పక్షిరాజు బ్రతికే కాలం 80 సంవత్సరాలు బ్రతుకుతుంది. పక్షిరాజు 80 సంవత్సరాలు దానికి ఆయుష్ ఉంటే, కానీ 50 సంవత్సరాలకు వచ్చేసరికి దాన్ని ముక్కు పెరిగిపోయి, గోళ్ళు పెరిగిపోయి, ఈకలన్నీ కూడా పెద్దవైపోయి అది ఆహారం తీసుకోలేని పరిస్థితుల్లోకి వచ్చేసింది 50 సంవత్సరాలు రాగానే. ఆ తర్వాత అది అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అది ఒక ఎత్తైన కొండ శిఖరానికి వెళ్ళి ఆ కొండ శిఖరం మీద అలానే ఆ కొన్ని దినాలు తనకు తాను కొన్ని దినాలు శిక్ష వేసుకుంటుంది. హల్లెలూయా. ఆహారాన్ని తీసుకోకుండా ఏమి చేయకుండా కొన్ని దినాలు తనకు దాన్ని శిక్ష వేసుకొని ఒక 5 నెలలు ఆ కొండ శిఖరానికి వెళ్ళి ఆ కొండ కొనకి తన ముక్కుని పొడుచుకొని తన గోళ్ళని ఆ కొండ కొనకేసి రుద్ది వేసుకొని తన ఈకలన్నిటిని పీకి వేసుకొని, ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత పక్షిరాజు అవన్నీ పోయిన తర్వాత తను మరలా నూతనముగా మరలా 30 సంవత్సరాలు, మరలా 30 సంవత్సరాలు బ్రతుకుతుంది. అలా 5 నెలలు తనకు దానికి శిక్ష వేసుకొని 150 రోజులు తర్వాత ఏదైతే ఈ ముక్కు కానీ గోళ్ళు కానీ ఈకలు కానీ పోతాయి కదండి, అవన్నీ మరలా రావటం ప్రారంభిస్తాయి. ఈ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు కూడా దేవుని పనిలో ఈ నూతన సంవత్సరంలో కూడా నేను ప్రార్థించలేకపోతున్నాను, నేను ఇతరులకు చెప్పలేకపోతున్నాను, నేను వాక్యం వినలేకపోతున్నాను, నేను వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోలేకపోతున్నాను అని నువ్వు బాధపడుతున్నావేమో. అయితే నీకు నీవుగా ఈ నూతన సంవత్సరంలో కూడా ఉపవాసం ఉండొచ్చు. ఎందుకంటే నీ ఆత్మీయ అభివృద్ధి కొరకు, నీ ఆత్మీయ క్షేమం కొరకు, నీవు జీవించే సంవత్సరంలో అధికం అవ్వాలన్నా, నెమ్మదిగా ఉండాలన్నా, ఈ నూతన సంవత్సరం నూతన కార్యాలు తలపెట్టాలన్నా పక్షిరాజు వలె నీకు నీవు శిక్ష వేసుకుని కొన్ని దినాలు ఆహారం లేకుండా నువ్వు ప్రార్థించుకోగలిగినట్లయితే నువ్వు చేసే ప్రతి ఫలాన్ని నా ప్రభు సఫలము చేయబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, పక్షిరాజు యవనం వలె నీ యవనాన్ని నా దేవుడు క్రొత్తగా మార్చబోతున్నాడు. కనుక ఏది ఏమైనా ఒక తీర్మానం 2026లో నువ్వు తీసుకొని, దేవుడు మనకి ఈ సంవత్సరం చక్కటి వాగ్దానాన్ని ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని ప్రతిదినము మీరు ఎత్తిబట్టి ప్రార్థన చేసుకోండి. భయపడకము. 43వ అధ్యాయము 5వ వచనంలో చక్కటి మాటను మనకు అనుగ్రహించాడు. ఈ చక్కటి వాగ్దానాన్ని మీరు మరవకుండా ప్రతి దినము కూడా భయపడకము, నేను నీకు తోడై ఉండదనని దేవుడు ఎంతో చక్కగా మనకి చెప్పాడు. 43 5వ అధ్యాయం చూస్తే, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానము తెప్పించదను, పడమటి నుండి నేను సమకూర్చి రప్పించదను, అప్పగింపము ఉత్తర దిక్కున ఆజ్ఞ ఇచ్చేదనంట, బిగబట్టవద్దని దక్షిణ దిక్కు ఏ దిక్కుకి వెళ్ళినా కానీ ఎవ్వడు నీ ఎదుట నిలవలేడు. ఏ దిక్కు కూడా నీకు రావాల్సిన ఆశీర్వాదాలు బిగబట్టడానికి లేకుండా దేవుడు సమృద్ధి అయిన దీవెనలు అనుగ్రహించబోతున్నాడు. ఆకాశ వాకిలని అంధకార దన్నిధులని దేవుడు చాలా చక్కగా మాట్లాడాడు. అవన్నీ కూడా నీ కొరకు నేను సిద్ధపరచదని 31st watch night సర్వీస్లో మాట్లాడాడు. కనుక నూతన వడంబడిక, నూతన తీర్మానాలు చేసుకొని మనము దేవుడు మనం పిలిచినప్పుడు ఎలాంటి శక్తి చేత, ఎలాంటి బలం చేత ఉన్నామో అలాంటి బలం చేత ఉన్నట్లుగా నీకు నువ్వే వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటావు. నీకు నీవే వ్యక్తిగతంగా ఉపవాసం ఉండి దేవుని పని కొరకు నువ్వు రేపబడినట్లుగా ఈ ఉదయకాల సమయంలో ప్రియ దైవ సేవకులారా, ప్రియ దేవుని విశ్వాసులారా, ఈ ఎవరైనా మీ అందరూ కూడా, మనందరం కూడా అలాగా దేవునిలో నింపబడుదుము గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇప్పుడు వరకునైనా ఈ ఉదయకాల ప్రార్థనలోనైనా ఈ ఉదయకాల వాక్యంలో నీ కృపచేత మమ్మల్ని నింపి సహాయం దయచేశారు దేవా, అందును బట్టి నీకు స్తోత్రమయ్యా. ఏదేమైనా నీ కృపచేత నన్ను మమ్మల్ని నింపి బలపరిచి సహాయం చేసి దీవించి ఆశీర్వదించమని ఈ రెక్కల నీళ్ళు అంతం వరకు భద్రపరిచి నీ దినానికి కావాల్సిన కృపను, అభిషేకమును, ఆలోచనలు, తలంపులు పరిశుద్ధాత్ముడా నువ్వు మాకు అనుగ్రహించి మమ్మల్ని నూతనమైన కృపచేత, నూతనమైన బలము చేత నింపి నడిపించి నీవే సహాయం చేసి నీ కార్యాలు మా ఎడల, నా ఎడల, ఈ ప్రాంతం ఎడల నెరవేర్చి అనేకుల ఆత్మల రక్షణ ఈ దినం జరిగినట్లుగా, నూతనమైన కార్యాలు జరిగించి నూతన ప్రాంతాల్లో సేవను ఆరంభించినట్లుగా అయా నీ సేవకుడిని కృపచేత బలపరచండి దేవ. ఆర్థికంగాను అన్ని విధాలుగా సమృద్ధైన స్థితిలో నడిపి అయా అదిగో తండ్రి, మా అవసరతల అక్కరతల నిమిత్తం నీ వైపు చూచే భాగ్యము దయచేయమని, అయా అన్ని విధాలుగా దీవించి ఆశీర్వదించి నీవే కృపతో సహాయం దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం మనకును సకల పరిశుద్ధులకును సార్వత్రిక సంఘానికి సదాకాలం నిరంతరం ఆయన కృప మనకు తోడై నడిపించును గాక. ఆమేన్. ప్రభు మీకు తోడైనను గాక. ఆమేన్. మంచిది. కొత్త సంవత్సరంలో ఎక్కువగా మీకు వాక్యము ధ్యానించి చెప్పటమే, ఆ వాక్యమును మీకు తెలియజేయటమే నా యొక్క పనిగా నేను పెట్టుకుంటున్నాను. కనుక దేవుని పనిలో మీ ప్రాంతాల్లో దేవుని యొక్క సందేశాలను కానీ ఆ నూతన ప్రాంతాల్లో పరిచర్యలు ఆరంభించాలన్నా మీరు కూడా వ్యక్తిగతంగా నాకు సహకరించండి. తప్పకుండా ఆయా ప్రాంతాల్లో కలిసి మనందరం కలిసి ఆ బలమైన పనిని చేద్దాం. ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రభు మనకి తోడైండును గాక. ఆమేన్.